నేను యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ నుంచి వచ్చాము. యునైటెడ్ వే హైదరాబాద్ వచ్చేసి ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది ఇంటర్నేషనల్ పరంగా ఉంది. సో వరల్డ్ వైడ్లో యునైటెడ్ వే హైదరాబాద్ అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగా మేము ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మనకు ఫ్లెటర్ అనే డోనరు ముఖ్య పాత్ర వహించారు. సో దీని మనకి ఇంప్లిమెంటేషన్ పార్ట్నర్ వచ్చేసి ఫెర్నాండెస్ వాళ్ళు వచ్చారు. సో ఫెర్నాండెస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి వీళ్ళు జనాలలో ఎలా ఉండాలి అండ్ వాళ్ళకు ఫస్ట్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ చిన్న ఫస్ట్ స్టేజ్లోనే ఎలా రికగ్నైజ్ చేయాలి అనే దానికోసము క్లియర్గా అవేర్నెస్ సెషన్ ఇస్తున్నారు. At the same time screening కూడా చేస్తున్నారు. సో హైదరాబాద్ నుంచి ఇలాంటి ప్రోగ్రామ్, హైదరాబాద్లో ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది it's a pleasure to us. And United Way Hyderabad తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఇక్కడ ఎక్కడైతే ఈ ప్రోగ్రామ్ జరుగుతుందో హోలీ హోలీ ఫ్యామిలీ స్కూల్ అండ్ ఇక్కడ ఉన్న నియర్ బై లో ఉన్న స్లమ్ ఏరియా పీపుల్ కూడా వచ్చారు. And we are happy to having this program here. Thank you very much.
మాట్లాడతారా?
Hospital senior gynecologist.
just
So today, uh, whole family uh, uh, to arrange to uh, to create awareness and a screening program regarding breast cancers and cervical cancers. And we are happy to come here and do all screening programs today. And so many women, and they have a stigma to go for this test. We want to tell about this importance of, importance of this test today. So we are happy to come.
Babu Sunkavalli గారు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ స్థాపించారు. ఆయన మెయిన్ మోటివ్ ఏంటంటే విలేజెస్లోని ఎక్కడైతే నీడీ ఉన్నదో ఆ ప్రదేశాల్లోని ఎవరైతే గ్రేస్ క్యాన్సర్ ద్వారా మనకి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్ రిలేటెడ్, రొమ్ము క్యాన్సరు, అదేవిధంగా సర్వికల్ క్యాన్సర్ రిలేటెడ్ ఎవరైతే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి విలేజెస్ పీపుల్కి సేవ్ చేయడానికి ఆయన మెయిన్ మోటివ్. విలేజెస్లోని ఎక్కడైతే అవేర్నెస్ రీచ్ కాలేని ప్లేసుల్లో రీచ్ అవ్వడానికి రీచ్ the unreached అనేది మెయిన్ స్లోగన్ అండి. ఆయన వెళ్ళి అనేక మంది ప్రదేశాల్లో కొన్ని లక్షల మందికి ఆయన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పటి వరకు చాలా స్క్రీనింగ్స్ జరిగాయి. ఆ స్క్రీనింగ్స్ ద్వారా చాలా మంది బెనిఫిట్ పొందారు. ఇది విలేజెస్కి వెళ్ళి ఇప్పుడు మాకు యునైటెడ్ ఫెర్నాండెస్ ఫౌండేషన్ ద్వారాను, అదేవిధంగా యునైటెడ్ వే హైదరాబాద్ ద్వారా మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది ఇక్కడ సర్వ్ చేయడానికి.
చేయించుకోవాలంటే మనీ అనేది దాదాపుగా ఇదే టెస్ట్ కనుక మీరు బయట చేస్తే అరౌండ్ ఎయిట్ థౌసండ్.
Ten thousand rupees for each person అవుతుంది. So అదేవిధంగా శాంసంగ్, మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిసేసి ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి నాకు మీరు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ చేయగలిగాను. లక్కీగా ఏంటంటే గ్రేస్ ఫౌండేషన్ వాళ్ళు నాకు కాంటాక్ట్ కావడం, రీసెంట్ గా వాళ్ళతో కలిసేసి మా పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో, మేడ్చల్లో నేను పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ప్రిన్సిపల్. మీకు ఎలా ప్రిన్సిపాల్ ఉన్నారో నేను పోలీస్ ఆఫీసర్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి నేను ప్రిన్సిపాల్. సో నా దగ్గర చాలా మంది ఉమెన్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తే గ్రేస్ ఫౌండేషన్ అదర్ ఆర్గనైజేషన్స్ తో కలిసేసి మా దగ్గర ఫెసిలిటేట్ చేయడం జరిగింది. అప్పుడు నేను గ్రేస్ వాళ్ళతో కాంటాక్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇంటర్న్ ఫెర్నాండెస్ వాళ్ళతో దీనికి ఫండింగ్ ఇవ్వడానికి యునైటెడ్ వే రావడము, వీళ్ళందరూ కూడా ఒకేసారి జరిగిపోయారు. సో ఆ విధంగా నేను మీకు అప్రోచ్ కావడము, మీ ప్రిన్సిపాల్ గారు, కరెస్పాండెంట్ గారు, సిస్టర్ గారు అందరూ కూడా యాక్సెప్ట్ చేయడంతో ఈ రోజు మాకు ఇంత మంచి అవకాశం ఇక్కడ వీళ్ళందరితో కలిసి చేసే అవకాశం కలిగింది. ఇదే కాక రేపు ఇదే టీమ్ రేపు కొల్లాపూర్, మహబూబ్నగర్ జిల్లా, ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటాయి. అక్కడికి కూడా ఇదే టీం రేపు వస్తుంది. అక్కడ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ కు స్క్రీనింగ్ పెట్టాం. అది చాలా పెద్ద క్యాంప్ అది.
Sir Vidyabhushan,
పర్లేదు పర్లేదు, అందరికీ
Samson Samson Leslie, మీ అమూల్యమైన టైం వెచ్చించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కారకులైనందుకు.
please.
లెస్లీ ఆరు గంటలకే వచ్చింది. ఆహా.
Thank you, thank you. కీమోథెరపీలు, radiation థెరపీలు వేసి మన లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతూ వస్తుంది. అర్లీ స్టేజ్లో డిటెక్షన్ కనుక చేసుకున్నట్టయితే అట్లీస్ట్ మన లైఫ్ స్పాన్ అనేది పెంచుకుంటూ పోవచ్చు, ఎంతకాలం అయినా పెంచుకుంటూ పోవచ్చు. సో ఆ ఉద్దేశంతో నేను, ఎందుకంటే ఈ హోలీ ఫ్యామిలీ స్కూల్తో నాకు చాలా సంవత్సరాలుగా, ఎస్పెషల్లీ ప్రిన్సిపాల్ సిస్టర్తో, అదే కరెస్పాండెంట్ సిస్టర్స్తో నాకు మీతో అందరితో కూడా అనుబంధం ఉంది. లాస్ట్ నేను టూ త్రీ టైమ్స్ కూడా మీ దగ్గర ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా రావడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో నాకు మొదటగా వచ్చిన థాట్ ఏంటంటే మన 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 ఫ్యామిలీ, హోలీ ఫ్యామిలీలో, మా ఫ్యామిలీలో మిమ్మల్ని కలుపుకొని చేయాలి ఉద్దేశంతో నేను ఫస్ట్ షడ్రాక్ని అప్రోచ్ అయ్యాను. షడ్రాక్.